Y S R C P party Rajampet M P అయిన మిధున్ రెడ్డి గారు ఏ టైంలోనైనా కానీ ఇవాళ, రేపు, ఎల్లుండు రాబోయే ఒక వారం రోజుల్లోపు ఖచ్చితంగా ఈయన అరెస్ట్ అవుతారు. ఎందుకనంటే ఆల్రెడీ లిక్కర్ స్కామ్ అనేది చాలా తుది దశకు వచ్చింది. ఇప్పుడు వరకు అందులో నిందితులుగా ఉన్న సజ్జల శ్రీధర్ రెడ్డి, రాజకసిరెడ్డి అండ్ మెయిన్గా ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్ప బాలాజీ ఇలా కీలక నిందితులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా విచారించారు. రీసెంట్గా విజయవాడ ఏసీబీ కోర్టులో వీళ్ళను ప్రవేశపెట్టారు. అక్కడ ఆ సాక్ష్యాధారాలన్నీ కూడా చూపించడం జరిగింది. అయితే ఈ లిక్కర్ స్కామ్కు సంబంధించిన ప్రధాన నిందితుల్లో ముఖ్యుడు కీలకంగా చూసుకుంటే ఏ ఫోర్గా ఉన్న అక్యూజ్డ్ ఏ ఫోర్గా ఉన్న ఎంపీ మిథున్ రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో, పెద్దిరెడ్డి మిధున్ రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో ఈయన అరెస్ట్ అనేది చాలా కీలకం. అయితే ఈ కేసు మొదలవ్వక ముందే ఆయన సమాచారంతో ముందస్తు బెయిల్ అనేది కోరడంతో ఆయనకి హైకోర్టులో ముందస్తు బెయిల్ దొరికింది. ప్రజెంట్ ఇప్పుడు వరకు కూడా హైకోర్టులో ముందస్తు బెయిల్ మీద ఆయన ఇష్టానుసారంగా బయట తిరగడం అయితే జరిగింది. అయితే ఇప్పుడు తాజాగా చూసుకుంటే ఈ ఏపీ లిక్కర్ స్కామ్కి సంబంధించి పూర్తి వివరాలు పూర్తి దశకు వచ్చిన తుది దశలో కీలకంగా చూసుకుంటే ఎంపీ మిథున్ రెడ్డి గారికి ఇప్పుడు వరకు ఏదైతే ముందస్తు బెయిల్ ఉందో దాన్ని క్యాన్సిల్ చేయడం అయితే జరిగింది. కొద్ది రోజుల్లోనే అంటే ఈ వారం రోజుల్లోపే ఏ టైంలోనైనా కానీ ఎంపీ మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేసే అవకాశం అయితే చాలా కీలకంగా కనబడుతుంది. అయితే ఇక్కడ ఎంపీ మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలంటే ఖచ్చితంగా లోక్సభ స్పీకర్ గారి దగ్గర అంగీకారం తీసుకొని ఆయన అనుమతి ఇచ్చిన తర్వాతే వెంటనే కూడా ఈయన అరెస్ట్ చేసే అవకాశం ఉంది. కానీ ఈ గ్యాప్లో మిథున్ రెడ్డి గారు ఆల్రెడీ ముందస్తు బెయిల్ అనేది హైకోర్టులో తెచ్చుకున్నారు. ఇన్ని రోజులు కూడా ఆయన చాలా నిమ్మతంగా ఉండడం జరిగింది. ఇప్పుడు హైకోర్టు బెయిల్ క్యాన్సిల్ చేసింది కాబట్టి ఇప్పుడు పై న్యాయస్థానమైన సుప్రీంకోర్టుకు వెళ్ళి అక్కడ కూడా ఒక పిటిషన్ అప్లై చేస్తే ఒకవేళ దరిద్రం బాగోక పిటిషన్ వచ్చింది అనుకోండి, కూటమి ప్రభుత్వానికి ఎదురు దెబ్బ, అంటే ఏసీబీకి ఈ ఈ కేసు విచారిస్తున్న సిట్ అధికారులకి ఒక రకంగా ఎదురు దెబ్బ అని చెప్పుకోవాలి. లేదు నైంటీ నైన్ పర్సెంట్ ఆయనకి బెయిల్ మంజూరు కాలేదు అని అంటే మాత్రం ఖచ్చితంగా మిథున్ రెడ్డి గారు కొద్ది రోజుల్లోనే అరెస్ట్ అవుతారు. ఒకవేళ మిథున్ రెడ్డి గారు అరెస్ట్ అయితే ఈ కేసు అనేది కీలక దశకి వెళ్ళిపోయినట్టే, అంటే ఆల్మోస్ట్ జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్ దగ్గరికి వెళ్ళిపోయినట్టే. ఎందుకంటే ఈయన తర్వాత ఆయనే ఉన్నారు అని చెప్పి తెలుస్తుంది. ముఖ్యంగా రాజకసిరెడ్డి ఇప్పుడు వరకు అరెస్ట్ అయిన నేతలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ ఒకే ఎత్తు అయితే, వాళ్ళ తర్వాత మిథున్ రెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు ఒక ఎత్తు. ఆల్రెడీ విజయసాయి రెడ్డి గారు అప్రూవల్గా మారిపోయి అడిగిన దానికల్లా కూడా విచారణకు హాజరయ్యి ఆయన అన్ని సమాధానాలు కూడా చెప్పేస్తున్నారు. అంటే వీళ్ళిద్దరూ కూడా అరెస్ట్ అయ్యి వీళ్ళిద్దరూ కూడా నిజానిజాలు బయట పెడితే నెక్స్ట్ చీకట్లో ఉన్న బిగ్ బాస్ అయిన జగన్మోహన్ రెడ్డి గారి అరెస్టే ఉంటుందని చెప్పి ఇప్పుడు చాలామంది కూడా రాజకీయ పండితులందరూ కూడా చెప్పడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఉన్న వాస్తవ పరిస్థితులు అనుగుణంగా చేసుకుంటే వచ్చిన రిజల్ట్ అనేది అదే. ఎందుకంటే ఇప్పుడు వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులుగా ఉన్న నాయకులు, అధికారులు, వాళ్ళ వెనకాలండే ప్రతి ఒక్కరిని కూడా అరెస్ట్ చేశారు, విచారించారు. వాళ్ళ దగ్గర నుంచి కూడా లాగవలసిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా లాగారు. ఇప్పుడు సిట్ అధికారులు నెక్స్ట్ టార్గెట్గా మిధున్ రెడ్డి గారిని టార్గెట్ చేశారు. ఆ కాగితాలన్నీ కూడా కోర్టులో ప్రొడ్యూస్ చేయడంతో ఆయనకి ముందస్తు బెయిల్ ఏదైతే గతంలో మంజూరు చేశారో దాన్ని రద్దు చేయడం జరిగింది. ఇప్పుడు వెంటనే కూడా ఆయన అరెస్ట్ చేసి ఆయన్ని కూడా విచారణకు తీసుకొచ్చినట్లయితే ఏపీ లిక్కర్ స్కామ్లో ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్ అనేది ఖాయమని మనకైతే తెలుస్తుంది. మరి ఏం జరుగుద్ది, మిధున్ రెడ్డి గారి అరెస్ట్ అనేది ఎప్పుడు ఉంటుంది అనేది మనం అయితే చూడాలి. మిధున్ రెడ్డి అరెస్ట్ అయితే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా అరెస్ట్ అనే నేపథ్యం అయితే చాలా క్లియర్ కట్గా కనిపిస్తుంది.